ప్రైజ్ లార్డ్. ప్రభు నామానికి స్తోత్రాలు. ప్రభు సన్నిధిలో ఉన్న మీ అందరికి కూడా ప్రభు యేసు క్రీస్తు నామంలో వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. దేవుడు తన ప్రేమను, తన కృపను మన జీవితాల్లో నింపి నడిపించు నడిపిస్తున్న విధానానికి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఆయన గొప్పదైన ప్రేమను బట్టే మనం ఈ దినమున మనం సజీవుల సంఖ్యలో ఉంచి ఆయన సజీవమైన నామాన్ని స్తుతించడానికి దేవుడి దగ్గర గొప్పదైన ధన్యత ఇచ్చారు ప్రభు ప్రియులారా. అయితే మరి అదే గొప్పదైన అద్భుత కార్యము మరి ఈ దినమున దేవుడు ఆ చర్చనీయాంశంగా ఇవ్వటానికి దేవుడు తన కృపనిచ్చాడు. ఎందుకంటే క్రీస్తుని మరి ఈ లోకంలోకి తీసుకురావటానికి మరి దేవుడు ఎంతో గొప్పదైన ప్రణాళిక, అంటే ఈ జగత్తు పునాది వేయబడక మునిపే ఈ ప్రణాళిక చేసి ఉన్నాడు కనుక ఆ ప్రణాళిక నెరవేర్పులో అనేక మంది ప్రవక్తల యొక్క ప్రవక్తలు ప్రవచించారు. మరి అనేకమైన లేఖన భాగాలు చెప్తూ ఉన్నాయి. అనేకమైన మరి మనకు దృష్టాంతాలుగా కనపడుచు ఉన్నప్పుడు వాటన్నిటినీ నమ్మి మనము మన నిరీక్షణతో మనం ఆ యొక్క ఎదురు చూస్తూ ఉన్న ఈ తరుణంలో క్రీస్తు యొక్క జన్మదినం అనేది మన జీవితాల్లో గొప్పదైన ధన్యత, గొప్పదైన కృప, మరి అన్నిటినీ కూడా మనకు అనుగ్రహించి మనము, ఎందుకంటే క్రీస్తు తెలియకుండా మరణించకూడదు, క్రీస్తులోనే మనం జీవించాలి, క్రీస్తులోనే మనము ఎదగాలి, మరణమైనను జీవమైనను క్రీస్తేనని చెప్పేసి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. అయితే నేను లేట్ చేయకుండా వాక్యంలోనికి వెళ్తాను. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆ ఐదవ వచనం నేను చదువుతానండి. ఐదు ఐదు నుంచి ఆరు వచనాల వరకు నేను చదువుతాను. ఆ క్రీస్తు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి మోకాలను యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుణ్ణి మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువుని ఒప్పుకొన్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము అనుగ్రహించెను. మనం చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దామండి. స్తుతి ఘనత మహిమ ప్రభావాలకు పాత్రుడు అయిన ప్రభువా, స్తుతులపై ఆసీనుడా వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా వందనాలు. ఈ ఉదయకాల సమయమున నీ వాక్యమును ధ్యానించుచుండగా ప్రభా, నీ వాక్యమును ప్రకటించుచుండగా ప్రభుగా నీ ఆత్మతో అభిషేకించి ప్రభు ఈ అల్పుడిని జ్ఞాపకం చేసుకోమని, నీ సులువు మాటను మరుగుపరుచుకుని ప్రభు నీ వాక్యమును ఆత్మానుసారంగా ప్రకటించడానికి నీ కృపను అనుగ్రహించమని ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించుటకు, నిన్ను మహింపరచుటకు, నిన్ను ఘనపరచుటకు నీ కృపను దయచేయమని మా ప్రభువు మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ చదివిన వాక్యమును బట్టి మనం చూసినట్లయితే దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించడానికి చేసిన ప్రణాళిక ఈ యొక్క వాక్యంలో ఈ యొక్క ఆరు ఆరు నుంచి ఏడు వచనాల్లో మనం చూసినట్లయితే ఎంత గొప్పదంటే, ఆయన ఆ యొక్క అత్యున్నత సింహాసనమై ఆసీనుడై ఉన్నాడు యేసు ప్రభు. అయినప్పటికీ ఆయనను ఈ భూమిలోనికి తీసుకురావటానికి అంటే మనకి ఒక్కొక్క వాక్యం చెబుతూ ఉంటది. ఏ విధంగా ఆ ఆత్మయున్న దేవుడు రక్తమాంసములతో ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడని చెప్పేసి అని వాక్యం చెబుతూ ఉంటదండి. ఆ వాక్యం ద్వారా మరి దేవుడు మరి అత్యున్నత సింహాసనం ఆసీనుడై ఉండి ఆయన దేవుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ ఎందుకంటే మరి అంతటి మహిమను విడిచి ఈ లోకంలోనికి వచ్చి, లోకంలోనికి ఏ విధంగా రావాలి? ఆ సంస్కృతం చెబుతూ ఉంటారండి, ఆ ఓం దరిద్రాయ దరిద్రాయ నమః అని చెప్పేసి అని, ఒక దరిద్రుడిగా ఈ లోకంలోనికి రావాలి అని చెప్పేసి. ఈ దరిద్రుడిగా రాబట్టి అందరూ కూడా ప్రపంచంలో ఉన్న నిమ్న జాతుల నుంచి అధిక జాతుల వరకు, ఆధిక్యత పొందిన జాతుల వరకు కూడా క్రీస్తుని తన హృదయాల్లో చేర్చుకోవాలనే యొక్క ఉద్దేశంతో ఆయన మరి ఆ యొక్క పశువుల పాకలో పుట్టవలసిన ఆ ఆ యొక్క స్థితిని దేవుడు ఏర్పరిచి ఉన్నాడండి. కాబట్టి తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ప్రతిదీ జరుగుతూ ఉన్నది. ఎందుకంటే క్రీస్తు తన మహిమను విడిచి విడిచిపెట్టి మరి నూటికి నూటి శాతం ఆయన దేవుడుగా ఉన్నాడు. నూటికి నూటి నూరు శాతం ఆయన మానవుడుగా ఈ లోకంలోనికి ఏతించవలసిన సమయం ఏర్పడినప్పుడు దేవుడు మరి ఈ లోకంలోనికి క్రీస్తుని పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే దేవుడు తన గొప్పదైన ప్రణాళికను మన జీవితాల్లో నెరవేర్చడానికి క్రీస్తుని మరి ఈ లోకంలోనికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ విధంగా దేవుడు చేసిన ఈ అద్భుతమైన కార్యమును ఏ విధంగా ఎంతమంది ఈ యొక్క ఆ ఆ క్రీస్తుని ఈ లోకంలోనికి తీసుకుని రావటానికి ఎంతమంది తన యొక్క జీవితాలను మరి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా, మరి ఎటువంటి అవమానాలకి అవమానాలను కూడా లెక్క చేయకుండా వారి జీవితాలను సమర్పించుకున్నారో వారిని గురించి కొంతవరకు చూద్దామండి. ప్రియులారా, మరి క్రీస్తు ఈ లోకంలోనికి రావాలి అంటే వాడు ఆ స్త్రీ పురుషుల సంయోగమును బట్టి వస్తే అది అది అవదు. ఎందుకంటే దేవుడు నిర్ణయించిన ప్రకారము ఆ ఓం కన్యాసుతాయ నమః అని చెప్పబడి ఉంటుందండి. ఎందుకంటే కన్య కన్యకగా ఆయన పుట్టాలి. ఎందుకంటే పురుషుని యొక్క సంయోగం లేకుండా ఒక స్త్రీకి మాత్రమే ఆయన పుట్టాలి అని చెప్పేసి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు. అయితే మరి అప్పుడు ఆ మరి కళ్యాణ మరియ దగ్గరికి దేవదూతను పంపించాడు తండ్రి. మరి దేవదూతను పంపించినప్పుడు దేవదూత వెళ్ళి, అమ్మా ఇదిగో నీకు శుభవర్తమానం అని చెప్పి చెప్తూ ఉన్నాడండి. నాకు శుభవర్తమానం ఎందుకంటే ఇక్కడ మనము ఒక చిన్న విషయాన్ని గమనిస్తే యూదా యొక్క సంస్కృతిలో ఎట్లా ఉంటదంటే ఈ యొక్క యోసేపు మరియలకి ఆ వివాహము మరి అంటే ప్రదానం చేయబడింది. ప్రదానానికి ముందు అక్కడ ఉండే సంస్కృతి ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి పుట్టి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవగానే వారికి ఎంగేజ్మెంట్ అయిపోతుందండి. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మరి పుష్పవతి అయిన తర్వాత ఒక సంవత్సరం వరకు వాళ్ళని ఉంచుతారు. పుష్పవతి అంటే పద్నాలుగు పదమూడు సంవత్సరాల్లో ఉంటది కదా. మరి ఆ టైంలో వారికి ఏం చేస్తారంటే ఆ ఆల్మోస్ట్ ప్రదానం చేసేస్తారు వాళ్ళని. ప్రధాన వారికి ప్రదానం చేస్తారు. ప్రదానం చేసిన తర్వాత మరి వారికి ఒక సంవత్సరం గడువుస్తారు. వారి సంవత్సరం గడువులో వారిద్దరూ శారీరకంగా మరి కూడ కూడవద్దని చెప్పేసి అని వారికి స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చేసి వదిలి వదిలేస్తారు. ఇన్ కేస్ ఎవరైనా కానీ వారు శారీరకంగా కూడి ఉన్నారని ఇద్దరు ముగ్గురు సాక్షులు అని చెప్తే చెప్తే వారిరువురిని కూడా నిర్దాక్షిణంగా బయటికి తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపేస్తారండి. ఇది యూదా సంస్కృతి. తర్వాత మరి దాని సంవత్సరం తర్వాత వారికి మ్యారేజ్ చేస్తారు. ఈ మూడు దశల్లో ఉంటది వారి వివాహము. అయితే మరి ఇప్పుడు తల్లి అయిన మరియ దగ్గరికి మరి దేవదూత వచ్చి చెప్తున్నాడు, నీకు శుభవర్తమానం అని చెప్పేసి. శుభవర్తమానం చేసి నీకు గర్భవతి అవుతావు అని చెప్పేసి అని చెప్తాడు. గర్భవతి అవుతావు అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ అయ్యా నేను పురుషుని ఎరగను దానిని, ఏ విధంగా నేను గర్భవతిని అవుతానని చెప్పేసి అని అని చెప్పినప్పుడు చెప్పినప్పుడు అప్పుడు ఆయన చెప్తాడు, ఇది పరిశుద్ధాత్మ వలనే జరుగుతుంది కానీ మరి దేవుని వలన జరగదు. కనుక దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి మరి దేవునికి దేవుని యొక్క మాటకు మనం విధేయులమై జీవించాలని చెప్పేసి అని తను తను నిర్ణయించుకుని తన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నది. దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి బ్రతుకుచు దేవుని చిత్తానికి లోబడి ఉన్నది. ఒక మరి తన గర్భవతి అయినదని తెలిసి తెలిస్తే మరి లోకమంతా కూడా ఏం చేస్తారు, వారిని తీసుకుని వెళ్ళి రాళ్ళతో కొట్టి చంపేస్తారు. అయినప్పటికీ కూడా ఇంకా మరి ఎంతో త్యాగపూరితమైన జీవితాన్ని సమర్పించ సమర్పణ చేసుకుని తను తన దృఢ నిశ్చయంతో మరి ప్రభువా నువ్వు చెప్పినట్లే నువ్వు చెప్పినట్లే అగునుగాక అని చెప్పేసి అని మరి ఆ దేవదూతకు సమాధానం ఇచ్చి మరి పంపివేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. తర్వాత మరి ఆ మరి ఆ యోసేపు దగ్గరికి వద్దాం. యోసేపు మరి ఆమెను ప్రదానం చేయబడ్డది, ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయినట్టు వాళ్ళకి. మరి యోసేపు దగ్గరికి యోసేపు తన గర్భవతిని తెలిసి తమను రహస్యంగా విడనాడాలని మరి ఉద్దేశించి మరి ఆయన మనసులో ఆలోచించుకొంచు ఉన్నాడు. ఆలోచించుకున్న తరుణంలో ఆయన నిద్రించుచున్నప్పుడు దేవదూత ఆయనకి ప్రత్యక్షమై ఈ యొక్క తల్లి ఈ యొక్క తల్లి మరియకు వచ్చిన గర్భము మరి ఏ పురుషుని వల్ల కాదు కానీ పరిశుద్ధాత్మ వలన అయినది, కాబట్టి నువ్వు ఆమెను చేర్చుకుని ఆమె మరి ఆమెతో ఉండమని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆయన ఆయన కూడా విధేయత చూపించాడు. యోసేపు కూడా ఒక్క మాట కూడా ఎందుకు అవ్వాలి ఆ విధంగా, నేను ఎందుకు చేర్చుకోవాలి, మరి నేను ఈ విధంగా అవమానాలకి గురి అవుతాను కదా, మరి నా జీవితంలో మరి నా నా బంధువులు కానీ నాకు మరి తెలిసిన వాళ్ళందరూ కూడా వచ్చేసి నన్ను ఏమ మరి నన్ను హేళన చేస్తారు కదా, మరి నన్ను అవమానపరుస్తారు కదా అని చెప్పేసి ఏ మాట కూడా అనలేదండి. కానీ అవమానాలని దిగమింగుకున్నాడు. ఆయనకున్న మరి అనేకమైన అవరోధాలని దిగమింగుకున్నాడు. దిగమింగుకుని దేవుని యొక్క మాటకి విధేయత చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే మరి ఇప్పుడు దేవుడు అనే ఒక ఒక మాట తీసుకుంటే మనము దేవుడు పరిచారం చేయటానికి లోకంలోనికి వచ్చాడు అని చెప్పేసి వాక్యం చెబుతూ ఉన్నది. దేవుడు పరిచారం చేయటానికి వచ్చి ఉన్నాడు కనుక మరి చాలా మంది ఇప్పుడు హైందవ మతంలో చూసుకోండి, లేకపోతే మరి ఇస్లాం మతంలో చూసుకోండి, మరి అనేకమైన మతాల్లో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే మీరు మీరు ఎంత ఇస్తే మీకు ఇది ఇది వస్తుంది, మీరు ఇంత చేస్తే ఇది వస్తుంది, మీకు ఇది చేస్తే ఇది వస్తుంది. ఏది కూడా అంటే కండిషనల్ కండిషనల్ ఆఫరింగ్ అనేది ఎక్కడ కూడా ఉండదండి. మన దేవుడు నిన్నేం అడుగుతున్నాడు? నిన్ను అడిగేది ఏంది? నిన్ను అడుగుతున్నది ఒక్కటే, నిన్ను అడుగుతున్నది ఒక్కటే, నీ హృదయం మాత్రమే అడుగుతున్నాడు దేవుడు. ఆ హృదయం దేవుడు అనక దేవునికి ఇవ్వాలని చెప్పేసి అని ఈ యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఆ హృదయముని నువ్వు దేవునికి ఇస్తే, ఎందుకంటే ఒక హృదయంలో మరి ఆ ఒక నానుడు చెప్తారు, ఒక కత్తిలో రెండు, ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడం అని చెప్పేసి అని. ఈ రెండు మరి అదే విధంగా ఒక హృదయంలో సాతాను గాని లేకపోతే క్రీస్తు గాని ఇద్దరు ఉండటం అనేది అసాధ్యం. క్రీస్తునే నీ హృదయంలో చేర్చుకోవాలి. మరి క్రీస్తుని హృదయంలో చేర్చుకోవాలి అంటే నీవు కొద్ది నీ జీవితంలో కూడా త్యాగపూరితమైన జీవితం అనేది నీ జీవితంలో ఉండాలి అని చెప్పేసి అని ఈ ఇరువురి యొక్క జీవితాల ద్వారా దేవుడు మనకి చెబుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే మరి ఆ విధంగా వీరిరువురు త్యాగం చేశారు. త్యాగం చేసిన తర్వాత మనం కొద్దిగా ముందుకు వెళ్ళి ఇంకొక ఇంకొక ఇద్దరి యొక్క జీవితాలను మనం చూద్దాం ప్రియులారా. గొర్రెల కాపరులు మరియు జ్ఞానులు. గొర్రెల కాపరులు జ్ఞానులు. గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి దేవదూత చెప్పాడు, ఇదిగో మీకు సంతోషకరమైన శుభవర్తమానం చెప్పుచూ ఉన్నాడు, ఈ లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఇదే మీకు ఆనవాలు అని చెప్పేసి అని పలానా చోటకి, పలానా వీధిలో, పలానా యొక్క పలానా ప్రదేశంలో యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడు, ఇది ఆయన ఆయన పశువుల తొట్టిలో పరుండ పెట్టి ఉన్నాడు, ఇదే మీకు ఆనవాలని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళు దుప్పటి ముసుగేసి పనుకున్నారా? లేకపోతే వాళ్ళ గొర్రెలు చలికాలంలో గొర్రెలు కాచుకుంటూ ఉన్నప్పుడు ఈ దేవదూత ప్రత్యక్షమై చెప్పినప్పుడు మరి వారు ఎక్కడ కూడా ఆ ఆలస్యం చేయకుండా మరి గొర్రెలను అక్కడ వదిలిపెట్టేసి వారిని మరి ఆ అటు వెళ్తే ఇటు వెళ్తే అని చెప్పేసి అన్న సందేహాన్ని కూడా వాళ్ళు హృదయంలో పెట్టుకోకుండా వెళ్ళిపోయి ప్రభువైన యేసుక్రీస్తుని ముఖాన్ని దర్శించారు ప్రియులారా. ఎప్పుడైతే ఆయన ముఖాన్ని దర్శించారో అప్పుడే వారి జీవితంలో గొప్పదైన రక్షణ అనేది కలిగి ఉన్నదని మరి దేవుని మరి మన జీవితాల ద్వారా మనమే మనము దాన్ని గ్రహించవచ్చు ప్రియులారా. ఎందుకంటే ఆయన చూశారు, మరి వాళ్ళకి ఇవ్వటానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళకు ఉన్నది ఒకటే ఒకటే వాళ్ళ హృదయము. వాళ్ళ హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నారు. ఎంత గొప్పదైన సంగతి ప్రియులారా. మరి వాళ్ళ హృదయాన్ని దేవునికి సమర్పించుకుని అంతేకాకుండా వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఆయన నామాన్ని ప్రచారం చేస్తున్నారు, ఆయన నామాన్ని అనేక మందికి చెబుతూ ఉన్నారు. ఇదిగో మనకు లోక రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పేసి అనేక మందికి ప్రకటిస్తూ ఉన్నారు. అనేక మందికి అనేక మంది జీవితాలలో ఈ యొక్క విషయాన్ని పురికొల్పుతూ ఉన్నారు ప్రియులారా. అందుకోసమే దేవుడు తన గొప్పదైన ప్రేమను, తన గొప్పదైన కృపను గొర్రెల కాపరుల జీవితం. ఎందుకంటే ఆ యొక్క యూదా దేశంలో గొర్రెల కాపరులకి ఎటువంటి విలువ అనేది ఉండదండి. ఎందుకంటే ఒక కోర్టులోకి వెళ్ళి ఏదైనా సాక్ష్యం మరి ఏదైనా వీళ్ళు ఏదైనా మర్డర్ చేయటం కానీ, లేదా నాకు యాక్సిడెంట్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఏదైనా వీరు కానీ చూస్తే మీరు చూస్తే ఆ యొక్క వీరు వెళ్ళి ఏ సాక్ష్యం చెబుతామంటే వాళ్ళు ఒప్పుకోరంట కోర్టులో. ఎందుకంటే వాళ్ళు నిమ్న జాతికి సంబంధించిన వారంట ప్రియులారా. అటువంటి జాతులను, అటువంటి నిమ్న జాతుల వారిని దేవుడు ఎన్నుకున్నాడు. మరి నిన్ను నన్ను కూడా దేవుడు ఎన్నుకున్నాడంటే మరి మన పరిస్థితులు ఏ మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏ ప్రదేశం నుంచి వచ్చాము, ఏ స్థితి నుంచి వచ్చాము, మరి మనకి మనం నెమరు వేసుకుంటే మన జీవితాలు మనకు అర్థమవుతూ ఉంటాయి ప్రియులారా. ఆ యొక్క ఉన్న స్థితిలోనే దేవుడు మనం లేవనెత్తగలిగిన సమర్థుడు, మన జీవితాలను నిలబెట్టగలిగిన సమర్థుడు, మన జీవితాలను నీతి మార్గములో నడిపించగలిగిన సమర్థుడు. ఎప్పుడు నీ హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నప్పుడు, ఎప్పుడైతే మనం జీవితం మన జీవితంలో మన గొప్ప ఆ ఆ దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగమవుతామో, మనము దేవుడు దేవుడు తప్పకుండా మన జీవితాలని తన బలిష్టమైన రెక్కల కింద మరి భద్రపరచడానికి దేవుడు సిద్ధపడి ఉన్నాడు ప్రియులారా.
అయితే రెండవ ఉన్నారు. మరి వీళ్ళకి వచ్చేసి దేవదూత చెప్పాడు, గొర్రెల కాపరి దగ్గరికి వచ్చి విడమర్చి చెప్పాలి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు చదువు లేదు, వీళ్ళకి చదువు లేదు కనుక వీళ్ళకి విడమర్చి చెప్పాలి వీళ్ళకి. అదేవిధంగా మరి ఆ జ్ఞానుల దగ్గరికి వెళ్ళారు. జ్ఞానుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ జ్ఞానుల దగ్గరికి జ్ఞానులు ఏం చూశారు? ఒక నక్షత్రాన్ని చూశారు. అది పెద్ద నక్షత్రం, ఉన్న నక్షత్రాల కంటే పెద్ద నక్షత్రం. అంటే ఈ యొక్క బైబిల్ యొక్క పండితుల యొక్క ఉద్దేశం ప్రకారము యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో ఈ మూడు నక్షత్రాలు కలిసి ఒక ఒకే ఆ ఒకే లైన్ లో ఏకీభవించింది అన్నట్టు. అంటే నక్షత్రాలు ఒకే లైన్ లో వచ్చినప్పుడు దాని యొక్క వెలుగు అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది అన్నట్టు. ఈ మూడు ఈ మూడు యొక్క గ్రహాలు అంటారు వాటిని, లేకపోతే నక్షత్రాలు, ఈ ఈ మూడు కూడా ఒకే లైన్ లోకి వచ్చినప్పుడు అది ఎక్కువగా కనపడుతూ ఎక్కువ బ్రైట్నెస్ ఇస్తూ ఉంటుంది. ఆ బ్రైట్నెస్ చూసి వాళ్ళు మరి, ఎందుకంటే వాళ్ళ గ్రంథంలో మరి వాళ్ళ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది ప్రియులారా, వాళ్ళ గ్రంథ ఆ జ్ఞానుల యొక్క గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కనుక వాళ్ళు దాన్ని చూసి, ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు కొన్ని కొన్ని వందలు కొన్ని వందలు వందలు వేల మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ ఆ నక్షత్రం మరి ఎక్కడికైతే తీసుకుని వెళుతుందో ఆ యొక్క నక్షత్రాన్ని ఫాలో అయ్యారు. నక్షత్రానికి మరి విధేయత చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. వాళ్ళు వచ్చి మరి హేరోదు దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ లోకరక్షకుడిగా పుట్టిన యేసు ఎక్కడ అని చెప్పేసి అని అడిగినప్పుడు ప్రియులారా, ఆ అని ఒక్క నిమిషం ఉండాలని చెప్పేసి అని శాస్త్రుల్ని పిలిచి మరి అక్కడ ఉన్న లేఖన భాగాలను చూసినప్పుడు, అవును మీకా గ్రంథము తీసినప్పుడు మీకా గ్రంథంలో ఆయన యూదా బెత్లెహేములో పుడతాడు అని చెప్పేసి అని ఆయన రాయబడి ఉన్నది అని చెప్పి చెప్పినప్పుడు, మీరు వెళ్ళండి, మీరు వచ్చి మీరు వెళ్ళి చూడండి, ఆ వెళ్ళి చూసిన తర్వాత మరలా వచ్చి నాకు చెప్పండి అని చెప్పేసి అని మరి హేరోదు చెప్పినప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ఆ నక్షత్రాన్ని మరి మార్గం చూపుతూ ఉండగా వెళ్ళారు ప్రియులారా. వెళ్ళి వారికి మరి క్రీస్తుని చూస్తారు, క్రీస్తుని సమర్పించవలసిన బహుమానాలన్నింటినీ కూడా సమర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి వాళ్ళు వచ్చిన మార్గము మరి ఆ అసలు మరి ఆ ఎందుకు ఆ యొక్క మార్గం అనేది మంచిదే, కానీ వాళ్ళు హృదయాల్లో క్రీస్తు లేడు, వాళ్ళ హృదయాల్లో క్రీస్తు లేడు. కానీ ఎప్పుడైతే దేవుని ముఖాన్ని దర్శించారో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని గుర్తెరిగారో, దేవుని చిత్తాన్ని గుర్తెరిగారో వారు దేవుని యొక్క నామాన్ని ప్రచురం చేసుకుంటూ వాళ్ళు వచ్చిన మార్గంలో వెళ్ళలేదు. అంటే వాళ్ళ హృదయాలు మార్చబడినాయి, వాళ్ళ హృదయాల్లో వాళ్ళ హృదయము పరిపూర్ణంగా పరిపూర్ణత చెందింది. కాబట్టి వాళ్ళు వచ్చిన మార్గంలో వెళ్లకుండా మరి వేరే మార్గంలో వెళ్ళిపోయారు ప్రియులారా. అంటే ఇదిగో పాతవన్నీ గతించిపోయి అన్ని కొత్తవైనని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు కనుక మరి ఈ విధంగా దేవుడు తనను వారిని నడిపించు నడిపించాడు. మరి జ్ఞానులు వచ్చారు, గొల్లలు గొర్రెల కాపరులు వచ్చారు. తర్వాత మరి హేరోదు ఏం చేశాడు? హేరోదు మరి ఈ విధంగా నాకు ఈ యొక్క యూదా దేశంలో నేను నేనే రాజుగా ఉండాలి, మరి ఇంకొకరు కూడా రాజుగా పుట్టకూడదు అని చెప్పేసి అని రెండు సంవత్సరాలు ఉన్న రెండు సంవత్సరాలుగా ఉన్న పిల్లలందరినీ కూడా చంపించేయమని చెప్పేసి అని ఒక ఆజ్ఞ జారీ చేసినట్లుగా మనం చూస్తాం. దేవుని యొక్క ప్రణాళికను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి మరి ఆ శిశువు ప్రభు యేసుక్రీస్తు యేసుక్రీస్తుని తప్పించడానికి దేవుడు ఎన్నో ఉపాయాలను, దేవుడు ఎన్నో మార్గాలను వారికి చూపి మరి తప్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఈ దినమున మన జీవితాల్లో ఏ విధంగా మన జీవితాలు ఉన్నాయి, ఏ విధంగా మనం నడుస్తూ ఉన్నాము, ఏ విధంగా మన జీవితాలని మరి పరిశుద్ధతలోనికి నడిపించుకొంచు ఉన్నాము. ఎందుకంటే క్రీస్తు పుట్టుక అనేది సామాన్యమైనది కాదు ప్రియులారా. మరి దేవుని యొక్క మన యొక్క మన యొక్క నాలెడ్జ్ కి అందనది, మన మన యొక్క ఆ మనము ఊహించడానికి కూడా మరి అది మన యొక్క జ్ఞానానికి అందనది. కాబట్టి దేవుని యొక్క రాక అనేది దీని తద్వారా ఎంతో మంది ఇన్స్పైర్ చేయబడ్డారు, ఎంతో మంది తమ ప్రాణాలను సైతము వారు వాళ్ళు లెక్క చేయకుండా వారు దేవుణ్ణి దేవుని యొక్క ప్రభు యేసుక్రీస్తుని లోకంలోకి తీసుకురావడానికి మరి ఎంతో గొప్పదైన ఆ వాళ్ళ జీవితాలను సమర్పించుకున్నారు ప్రియులారా. కాబట్టి మనము మన జీవితాల్లో కూడా క్రీస్తుని చేర్చుకుందామా? మన జీవితాల్లో కూడా క్రీస్తుని పరిపూర్ణంగా. ఎందుకంటే మీ యొక్క వాక్య ఉద్దేశం ఏమిటో తెలుసా? మనం ఆల్రెడీ యాక్సెప్ట్ చేసాం, మనం ఆల్రెడీ రక్షణ పొందుకున్నాము, మరి అన్ని చేస్తూ ఉన్నాం, క్రీస్తుకు సంబంధించిన అన్నిటినీ చేస్తూ ఉన్నాము. మరి ఎవరైనా మరి ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం ఉంది, మోడీ ప్రభుత్వం ఉంది, మోడీ ప్రభుత్వంలో జరుగుతుంది ఏంది? నువ్వు ఇప్పుడు మరి మణిపూర్లో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలుసు. నీకు మరి నీ దగ్గరకు వచ్చి రోజు నీ పాయింట్ బ్లాంక్ లో పిస్టల్ పెట్టి నువ్వు క్రైస్తవుడవా అని చెప్పేసి నేను అడిగితే నేను క్రైస్తవుడినే అని చెప్పగలిగిన సామర్థ్యం కలిగిన రోజున మనము నిజమైన క్రైస్తవులం ప్రియులారా. ఒకవేళ నేను క్రైస్తవుడు కాదు, నేను ఏదో జై శ్రీరామ్ అనుకుంటే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకేంటంటే ఆ జీవితం అక్కడితో ముగించేటట్లే. మనం మన భూమి మీద బతికినప్పటికి కూడా క్రీస్తుకి మన సంబంధం కాదు. కాబట్టి మనం బ్రతికే బ్రతుకంతా కూడా క్రీస్తుకి ఆమోదయోగ్యంగా ఉండాలి. క్రీస్తుని క్రీస్తుని మనం అనేక మందికి ప్రకటించాలి. క్రీస్తు యొక్క జీవితం ద్వారా క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మనము కలిగి జీవించాలని చెప్పేసి అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకోసం దేవుడి యొక్క జీవితము ఈ విధంగా ఇంకా చెప్పవలసింది చాలా ఉంది, మరి మనకి సమయం లేదు కనుక మనకి ముందుకు ముందుకు వెళ్దాము. నేను ఒక చిన్న సంఘటన చెప్పేసి నేను ముగించేస్తాను ప్రియులారా. అయితే ఒక బాలుడు, పది పదిహేడు సంవత్సరాల బాలుడు బర్త్డే చేసుకుంటూ ఉన్నాడండి. బర్త్డే చేస్తున్నాడు తన తల్లి.
బర్త్డే చేసినప్పుడు ఆ చిన్న గిఫ్ట్ ఇచ్చిందంట, ఒక కవర్ లో పెట్టి ఒక కవర్ లో పెట్టి సమ్ అమౌంట్ ఏదైనా నీకు కావాల్సింది కొనుక్కో అని చెప్పేసి అని ఒక గిఫ్ట్ గిఫ్ట్ గా ఇచ్చింది అన్నట్టు. ఇచ్చిన తర్వాత, అయ్యా ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు అయింది నీకు, రేపు పద్దెనిమిది సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ పద్దెనిమిది సంవత్సరాలు వస్తాయి నీకు, అంటే ఒక అంటే భారతీయ పౌరుడుగా అవుతావు నువ్వు. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవ్వాలంటే అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు అయినప్పుడు మైనారిటీ మెజారిటీ మైనారిటీ తీరిపోతుంది అన్నట్టు. కాబట్టి నువ్వు my minority తీరిపోతుంది, నువ్వు నెక్స్ట్ ఇయర్ నీకు అత్యంత నీకు ఊహించిన బహుమానం నేను ఇస్తాను అని చెప్పేసి అని తన తల్లి చెప్తుంది ప్రియులారా. ఈ యొక్క బర్త్డే అయిన రెండు నెలలకే ఆ యొక్క విద్య ఆ సోదరుడు ఆ అస్వస్థతలో వారి హాస్పిటల్లో అడ్మిట్ చేయబడతాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత ఆ మరి చాలా ఆయన ఘోరమైన వ్యాధి కలిగింది. అయితే హాస్పిటల్లో దాదాపుగా ఆ ఏడు ఎనిమిది నెలలు అంటే రెండు రెండు నెలల తర్వాత జరిగింది. మళ్ళీ ఆ పది ఆయనకి మళ్ళీ రెండు నెలల తర్వాత పది నెలలు ఆ హాస్పిటల్లోనే ఉన్నాడంట ప్రియులారా. ఆ హాస్పిటల్లోనే ఉన్నప్పుడు మరి ఆయన ఆ ఆ పదో నెల ఎప్పుడైతే ఆయన బర్త్డే ఉందో, అంటే పన్నెండు పన్నెండు నెలలు అయిపోయింది కదా, ఆ పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆయన బర్త్డే వచ్చిందో ఆ యొక్కకి ఒక కవర్ తీసుకొచ్చి ఇచ్చారంట. ఎవరు డాక్టర్స్ కవర్ తీసుకొచ్చి ఇచ్చి, అయ్యా ఇదిగో మెమ్మగారి కవర్ నీకు ఇచ్చారని చెప్పి, మళ్ళీ మా అమ్మ కవర్ ఇచ్చిందా, నాకేదో పెద్ద బహుమానం ఇస్తానని చెప్పిందే, ఎందుకు ఈ కవర్ ఇచ్చిందని చెప్పేసి అని అని చెప్పినప్పుడు ఆ కవరు ఆ కవర్ తీసి నాకు ఇష్టం లేదు కవర్ చూస్తామని చెప్పేసి అని అంటే చదువు తీసి చదువు అని చెప్పేసి అని వాళ్ళు ఫోర్స్ చేశారంట. చేయగానే వాళ్ళు మరి ఆ కవర్ చదువుతూ ఉంటే చదివిన విషయం ఏందో తెలుసా, ఆయనకి గుండెంతా కూడా బాగా అన్ని వాల్వ్స్ అన్ని కూడా బ్లాక్ అయిపోయాయి. అక్కడ జరగాల్సింది గుండె మార్పిడి మాత్రమే జరగాలి, ఆపరేషన్ కూడా బైపాస్ సర్జరీ కూడా చేయడానికి వీల్లేదంట. ఆ గుండె మార్పిడి జరగాలి అంటే మరి ఎంతో ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ లో తన తల్లి, అయ్యా నా గుండె నా కుమారుడికి సరిపోతుందా అని చెప్పేసి అని డాక్టర్స్ అడిగిందంట ప్రియులారా. ఈ గుండెకి సరిపోతుందమ్మా, కానీ మరి లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలంటే నువ్వు లాయర్ దగ్గరికి వెళ్ళి నోటీస్ తీసుకురావాలి, కోర్టుకి వెళ్ళి నోటీస్ తీసుకురావాలి, పోలీసుల దగ్గరికి వెళ్ళి నోటీస్ తీసుకురావాలి, ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత మేము ప్రాసెస్ చేస్తామని చెప్పేసి అని అని చెప్పినప్పుడు మరి అమ్మా నీకు ఇష్టమేనా, ఎందుకు నీ ప్రాణాన్ని ఇంతగా చేస్తున్నావు అంటే నా కుమారుడి కోసం నేను ఏదైనా చేస్తానండి అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆ గుండెను మరి తన తన గుండెను తీసి మరి కుమారుడికి ఆ గుండెను సమర్పించినప్పుడు ఆ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే గుండె మార్పిడి అనేది జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అప్పుడు ఆయనకి ఆ యొక్క ఆ యొక్క పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన ఆ యొక్క యవనస్తుడు మరి అప్పుడు చూసి నా తల్లి నా కోసం ఇంత చేసిందా, ఇంత గొప్పదైన కార్యం చేసిందని చెప్పేసి ఎంతో మరి దుఃఖంతో పాటు తన తల్లి తన మీద చూపించిన ప్రేమ చాలా అమోఘమైనదండి. పిల్లలు, మన జీవితంలో కూడా మనం ఎంత దేవునికి, దేవుడు ఇంతకంటే ఎక్కువగా తను తాను బలియాగంగా కలువరి శిలువలో తను తను సమర్పించుకోవటానికి ఈ లోకంలోకి వచ్చాడు. తన తాను తన జీవితాన్ని పణంగా పెట్టడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ లోకంలోనికి వచ్చి క్రీస్తుని పరిపూర్ణ ఆ క్రీస్తు పరిపూర్ణంగా తను చేయవలసిన పనిని ముగించుకుని ఈ లోకం నుంచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఆ పరిపూర్ణత చెందటానికి బాలుడై శిశువుల పశువుల తొట్టిలో పడుకున్న బాలుడు మరి ఎదిగిపోయి పెరుగుతూ పెరుగుతూ ముప్పై సంవత్సరాలు మరి ముప్పై సంవత్సరాలు వరకు అనేక మందికి వాక్యాన్ని మరి చూపిస్తూ ఉన్నాడు. మరి ఆయన పరిచర్య మూడున్నర సంవత్సరాలు చేశాడు. మరి అంతేకాకుండా ఇక్కడ గొప్పదైన విషయం ఏంటంటే నీటి మీద నడ ఈ క్రీస్తు నీటి మీద నడటం కొత్త కొత్త గొప్పదైన అద్భుత కార్యం కాదు. లాజర్ని, మరణించిన లాజర్ని, మరి మృతుల్లో ఉన్న లాజర్ని జీవంలోనికి నడిపించడం కాదు, కుష్టి వ్యాధి గల వారిని బాగు చేయటం కాదు. కానీ ఈ లోకంలో ఈ లోకంలో ఉన్న వారి యొక్క హృదయాలలో ఎంతమందికి దేవుడు, ఎంతమంది హృదయాల్లో దేవుడి నివాసం చేస్తూ ఉన్నాడు. ఎన్నోసార్లు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, ఎన్నోసార్లు ఎన్నోసార్లు నీకు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని ఏం చేసుకుంటున్నాం తెలుసా? దాన్ని దాన్ని పక్కన పెట్టేసి ఈ లోక సంబంధమైన వాటికి మనం సమయాన్ని ఇచ్చి మన జీవితాలను వ్యర్థమైన మార్గంలో నడిపించుకుంటున్నాం. దేవుడు నీ దగ్గరకు వచ్చాడు, నీతో మాట్లాడాడు, నీకు ఇవ్వవలసిన అవకాశాన్ని కూడా ఇచ్చాడు. అవకాశాన్ని నువ్వు నెట్టివేసావు అనేక సార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సార్లు దాన్ని నెట్టివేసావు కనుక నీ జీవితాన్ని పరిపూర్ణతలోనికి నడిపించుకోలేక క్రీస్తుని ఇంకా బాధ పెట్టించుకునే ఉన్నాం ప్రియులారా. మరి క్రీస్తు యొక్క పుట్టుక ఈ లోకంలో ఎంతో గొప్పదైన విషయం, గొప్పదైన అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యము, అసలు అనూహ్యమైన సంఘటన. ఇంత గొప్పదైన దేవుడు, ఇంత గొప్పదైన దేవునికి మనం స్వాస్థ్యంగా బ్రతకటం అనేది మిక్కిలి మేలైనది ప్రియులారా. దేవుడి వాక్యంలో మన హృదయంలో పదిలపరిచి మరి అనేక మంది జీవితాలను మనం పురికొల్పవలసిన బాధ్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుక మనమందరం కూడా మరి దేవుని యొక్క ప్రణాళికలోను, దేవుని యొక్క చిత్తములోను, దేవుని యొక్క ఆత్మతో అభిషేకించబడి ముందుకు సాగుతూ అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటిద్దాం. దేవుని యొక్క క్రీస్తు యొక్క ఆ యొక్క సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని ఆ నిత్య రాజ్యానికి వారసత్వాన్ని వారసత్వం పొందుకోవటానికి మనం పరిచయం చేద్దాం ప్రియులారా. దేవుని వాక్యమును ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింప చేయను గాక. ఆమేన్.